అందరికీ నమస్తే అండి. నా పేరు Shehanaz. Welcome back to our green heaven. ఈరోజు చేసిన హార్వెస్ట్తో ఊర మిరగాయ ఎలా వేయాలో కూడా మీకు ఈ వీడియోలోనే చూపించానండి. సో ఎండ్ వరకు చూడండి. అలాగే క్యాలీఫ్లవర్ అనేది ఇది ఒక్కసారి చేసిన హార్వెస్ట్ కదండి, రెండు సార్లు రెండు మూడు మూడు క్యాలీఫ్లవర్లుగా ఆరు క్యాలీఫ్లవర్స్ అయితే హార్వెస్ట్ చేశాను. ఆ రెండు కలిపి మీకు ఒకే వీడియోలో చూపిస్తున్నాను అనమాట.
ఉంచాలని ఉంది ఇంకా ఒక టూ డేస్, బట్ ఇప్పుడే కోతులు వచ్చి నాకు సైన్ ఇచ్చి వెళ్ళాయి, నువ్వు ఇంకా రెండు రోజులు కనుక ఉంచాలనుకుంటే మేమే హార్వెస్ట్ చేస్తామని. సో ఇక తప్పక చేసేస్తున్నాను హార్వెస్ట్. ఇదిగోండి పెద్ద ఫ్లవర్, ఇంకా పెద్ద సైజులో వచ్చిద్ది, బట్ ఇక్కడ వీటికి సంరక్షణ లేదు. అయితే నేను మొత్తం మొక్క పీకకుండా ఇలా పువ్వు అంతా ఒకటిగా తీసుకుంటున్నాను. మళ్ళీ మనకి సైడ్ నుంచి కొమ్మలు వచ్చి మళ్ళీ వస్తాయన్నమాట. సో ఇదొకటి, ఇంకా అక్కడ అక్కడ ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్.
నాకైతే మన మార్కెట్లో దొరికే సైజ్ అంతంత పెద్ద వర అయ్యేంత వరకు ఈ ఫ్లవర్స్ ఉంచాలని ఉందండి. బట్ మనకైతే అసలు ఇక్కడ కోతులు చిన్న చిన్న పువ్వులే తినడం కాదు, తుంచి పక్కన పడేసి వెళ్తున్నాయి. ఇంకా అందుకని చెప్పేసి నేను అట్లీస్ట్ మనకి రెండు మూడు ఫ్లవర్స్ అన్నా కలిపి చేసుకుంటే కర్రీ సరిపోతాయని హార్వెస్ట్ చేస్తున్నాను.
ఫస్ట్ హార్వెస్ట్ అయితే క్యాలీఫ్లవర్.
మొన్న చేసాం కదా హార్వెస్ట్ మిర్చి, అది ప్లస్ ఇవి రెండు కలిపి ఇంకా పెరుగు మిర్చి వేద్దాం అనుకుంటున్నాము. ఊరు మిరగాయలంట. సో ఊరు మిరగాయలు వేయడానికి కొంచెం పొడుగు పొడుగా ఉన్నవి హార్వెస్ట్ చేస్తున్నాను. కోతి బీరకాయ తినేసి చూడండి ఎలా పడేసిందో. తిందు తినివ్వదు. ఈ కోతుల బాధ ఎప్పుడు తగ్గిద్దో ఏమో నాకు. ఇంకా short cloves two times already harvest చేశాను. ఇది థర్డ్ టైం హార్వెస్ట్ చేయడం. మరీ లావుగా అవ్వకుండా కొంచెం చిన్నగా ఉన్నప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను. కర్రీ ఇలా చిన్న చిన్నగా ఉన్నప్పుడు చేసుకుంటేనే టేస్టీగా ఉండిద్ది అనమాట. ఫ్లవర్స్ అయితే భలే అందంగా ఉంటాయి. ఇది వచ్చేసి పొడుగు పర్పుల్ క్లోపిన్ ఫ్లవర్ అండి. ఇలా పొడుగ్గా ఉంటాయి. ఇప్పుడే ఒక మడి క్లీన్ చేశాను. కలుపంతా తీసి కొంచెం మట్టి కింద పైన తవ్వి పాలకూర సీడ్స్ వేసాను.
ఆకుకూరలైనా మంచిగా వస్తున్నాయి కదా, అవన్నీ తిందాంలే అని చెప్పేసి. ఇవి పొడుగు క్లోవిన్స్ అనమాట. చూడండి ఎన్ని పిందెలు వస్తున్నాయో చక్కగా. కాకపోతే తినడానికి అదృష్టం లేదనమాట మాకు. అన్నీ కోతులు పాలవుతున్నాయి ఇక్కడ. డైలీ ఇలా ఎంతో కొంత చిన్న చిన్న హార్వెస్ట్లు చేసుకొని ఇంటికి తీసుకెళ్తున్నానండి. సో ఈ రోజు అయితే చేసిన హార్వెస్ట్ బీట్రూట్, క్యాలీఫ్లవర్, పచ్చిమిర్చి అండ్ క్లవ్ బీన్స్.
ఇలాంటి బుజ్జి బుజ్జి హార్వెస్ట్లు చేసినప్పుడు మన దగ్గర కవర్స్ అలాంటివి ఏం లేనప్పుడు నేను ఇలా చున్నీలో కట్టి తీసుకెళ్ళానండి ఆ రోజు. ఇలా కట్టి తీసుకెళ్తుంటే నాకు మేము చిన్నపిల్లలప్పుడు మా తాతగారు మార్కెట్ నుంచి వెజిటేబుల్స్ ఏమైనా తీసుకొస్తే ఇలాగే ఆయన కండువాలో కట్టి తీసుకొచ్చేవారు. <laughs> నాకు అది బాగా గుర్తొచ్చింది మళ్ళీ ఈ హార్వెస్ట్ ద్వారా.
చలో చలో.
ఇంకా ఈ హార్వెస్ట్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఊరమిరకాయ ఎలా పెట్టాలి ఏంటనేది మా అక్క దగ్గరికి వెళ్ళానండి. ఇంకా మా అక్క చక్క వాటిని కడిగేసి ఆరబెట్టింది. వాటర్ అంతా పోయే వరకు ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత వాటికి మధ్యలో ఇలా లైన్ లాగా గీసుకోవాలి, సూదితో కానీ పిన్నీస్తో కానీ. గీసుకున్న తర్వాత ఇవి మెజర్మెంట్ చేసుకోవాలి. అంటే మనకి ఇవి ఎంత వచ్చినాయి అనేది కొలత చేసుకోవాలి, ఒక్క గిన్నెతో కానీ దేంతో అయినా సరే మీకు కన్వీనియంట్గా ఏది ఉంటుంది. సో వీటితో కొలత పెట్టుకుంటే మాకు రెండున్నర గిన్నెలు వచ్చాయండి. రెండున్నర గిన్నెలకి మా అక్క అయితే ఒక కళ్ళు ఉప్పు, అంటే లావు ఉప్పు, సాల్ట్ కాకుండా లావు ఉప్పు వేసుకుంది.
అరగుప్పెడు
తర్వాత సేమ్ అదే గిన్నెతో అర గిన్నె చిక్కటి మజ్జిగ కలుపుకోవాలి. ఇంకా ఇవి కలిపి బాగా కింద పైన ఉప్పు, ఈ మజ్జిగ, పచ్చిమిర్చి బాగా కలుపుకోవాలండి. ఓవర్ నైట్ ఇంకా వీటిని అలాగే సోక్ చేసి ఉంచుకోవాలి. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా ట్రాన్స్పరెంట్ కవర్ మీద ఆరవేసుకోవాలండి. కాటన్ క్లాత్ మీద వేసుకుంటే ఏంటంటే మనకి ఆ మజ్జిగ సాల్ట్ అనేది ఆ కాటన్ క్లాత్ లాక్కునేది. సో మనం ఇలా ట్రాన్స్పరెంట్ కవర్ మీద కనుక ఆరవేస్తే మంచిగా మనకి సాల్ట్ అనేది మజ్జిగ అనేది పచ్చిమిర్చికి పట్టి ఉండిద్ది. సో ఇలా త్రీ టు ఫోర్ డేస్ వరకు నైట్ అంతా మనం అదే సేమ్ మజ్జిగలో నానబెట్టాలి, తెల్లారే ఆరవేయాలి. ఇలా ఫోర్ టు ఫైవ్ డేస్లో మనకి మనం వేసుకున్న మజ్జిగ అంతా ఈ పచ్చిమిర్చి అనేది లాక్కునేది అనమాట. సో ఇంకా చాలా టేస్టీగా ఉండేది. ఇది మనం వేసి ఒక ఫైవ్ డేస్ అయింది. సో ఇప్పుడు ఫైవ్ డేస్కి మిర్చీస్ అయితే ఇలా ఉన్నాయి. ఇంకొక టూ త్రీ డేస్ ఆరబెట్టి ఫ్రై చేసుకోవచ్చు. మీరు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.